వేల సీట్లలో మనం ఇక తొమ్మిది వందల దగ్గర ఆగిపోతున్నాం.
అదే గదా! హ్మ్.
అదేమంటే మిగతాయి కూడా వస్తాయి అంటారు. ఎట్లా అంటే రేపు ప్రైవేట్కి.
హ్మ్.
ఇది మాత్రం jagan కి ఆ పేరు వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒకేసారి పదిహేడు కాలేజీలు వచ్చిన చరిత్ర లేదు.
హ్మ్.
రావడం, కాలేజీలు ఆరంభం, సీట్లు కూడా ఆరంభం అయ్యాక వదులుకోవడం అంటే jagan కి వాళ్ళందరూ ఎగబడి ఓట్లు ఏమైనా వేశారా?
హ్మ్.
మన సీట్లు వచ్చినాయి వేయలేదు కదా.
లేదు. హ్మ్.
ఇది రాష్ట్ర ప్రయోజనాలు కదా, కనీస జ్ఞానం లేదే మనకి. ఆయన ఎవరు సత్యకుమార్ యాదవ్ అంటారు, అదేంది అసలు మన కన్సెంట్ ఇవ్వకుండా వాళ్ళు ఎట్టిచ్చారని అడుగుతున్నాడు.
హ్మ్. హ్మ్. మంత్రి. హ్మ్.
పైన ఉన్నది మోడీ గవర్నమెంట్ అని ఆయన మర్చిపోయినట్టున్నాడు.
అసలాయన ఆయనే <chuckles> ఏ పార్టీ నుంచి గెలిచారు?
తీసుకొచ్చి రావాల్సినోడు పోయి ఏందా మాకు యాభై ఇవ్వడం ఏందయ్యా అని పోయి అదేమంటే సరిగ్గా కట్టలేదు.
హ్మ్. హ్మ్.
కట్టించు నువ్వు, గవర్నమెంట్ స్కూల్లో కట్టలేదు సరిగ్గా, తీసేస్తావు స్కూల్ మూసేస్తావా?
అదే గదా! హ్మ్. అదే గదా!
ప్రైవేట్ స్కూల్లో సరిగ్గా సదుపాయం లేదు, మూసేస్తావు నువ్వు.
హ్మ్.
అదేది యూనివర్సిటీలు రాజశేఖర రెడ్డి హయాంలో కట్టిన యూనివర్సిటీలు ఎట్టున్నాయి?
అవును. హ్మ్.
అంతకుముందు యూనివర్సిటీ అంటే చాలా పెద్దది, నాగార్జున, ఆంధ్ర ఇట్లాంటివన్నీ.
హ్మ్. అవును. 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 ఆ యూనివర్సిటీలో.
తర్వాత ఈ నన్నయ్య, కృష్ణ ఇవన్నీ ఏంటి, కాలేజీకి ఎక్కువ యూనివర్సిటీకి తక్కువ.
హ్మ్. హ్మ్. అవును. చిన్న చిన్న యూనివర్సిటీ.
కానీ అలాగని తీసేశారా వ్యవస్థ, సదుపాయాలు లేవని చెప్పి నడిపావు కదా నువ్వు.
హ్మ్. అవును. హ్మ్. అవును. నడుపుతున్నారుగా ఇప్పటికి. హ్మ్.
మరి అట్లాంటిది ఇక్కడేంటి?
హ్మ్.
ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఎంతమందికి ఉపాధి వస్తుంది, ఎన్ని ఏరియాల బ్రతుకులు మారిపోతాయి.
అవును.